ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే పెట్రోల్ పంపించుకోవాలి. ఒకటే పాయింట్ ఉంది. త్రీ టెన్ కొట్టాను, త్రీ టెన్ మూడు పది లోపలికి పెట్టేసి. ఎంత ఉంది ఈరోజు పెట్రోల్? ఎయిట్
ఎనభై తొమ్మిది పాయింట్ డెబ్బై
తొంభైలే.
ఇంకా తొంభై.
చెప్పడం మర్చిపోయినా కదా, మనం ఇప్పుడు వెళ్తుంది శ్రీ maddileti narasimha swamy దగ్గరికి. మీకు మంచి లొకేషన్ అంతా చూపిస్తాను. మేము పూర్వకాలం నుంచి అయితే బయలుదేరినాము. అక్కడ నుంచి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంది. మనం ఇప్పుడైతే ఎన్హెచ్ ఫార్టీ మీద అయితే ఉన్నాం. మనం ముందుకు వెళ్ళిన తర్వాత రైట్ తీసుకోవాలన్నమాట. రైట్ తీసుకొని బేతంచెర్ల రూటు మనం వెళ్ళి అక్కడ నుంచి maddileti swamyకి మళ్ళీ రూట్ టర్న్ కావాలి. బా దుమ్ము లేకుండా వస్తున్నాడు అన్న. ఇది వచ్చి సత్రం అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ కొత్తగానే కట్టింది. ఇక్కడ వచ్చేసి ఓం శాంతి వాళ్ళది. ముందే అంత దుమ్ము లేపుతున్నారు. వా సూపర్ లొకేషన్ కదా. మనం ఇప్పుడు వెళ్ళాల్సింది రైట్ సైడ్ అనమాట, బేతంచెర్ల రూటు. నిదానంగా దాటుదాం, మనకు అర్జెంట్ ఏం లేదు. మనం ఇటువంటి రోడ్లలో ఎంత నిదానంగా దాటితే అంత మంచిది. ఇక్కడ నుంచి మొత్తం సింగిల్ రూట్ అనమాట. ఇది ఊరు వచ్చేసి చెన్నంశెట్టిపల్లె. ఇదే స్పీడ్ బ్రేకర్ మట్టి తీసేసినారు. ఇక్కడ నుంచి మనకి బేతంచెర్ల అయితే పద్నాలుగు కిలోమీటర్లు ఉంది. రోడ్డు ఏమంత దారుణంగా ఉంది, గుంతలు ఉన్నాయి. కారు వాళ్ళేమో మీదకి వచ్చేస్తున్నారు. ఇది బస్ స్టాండ్ అనమాట, Venkatapuram bus stand. Venkatapuram one kilometre లోపలికి ఉంది. ఇది రూట్ అనమాట వెంకటాపురం. మనకి ముందుకు వెళ్తే ఘాట్ రోడ్ అయితే వస్తుంది. రోడ్లు ఏమో అంతంత మాత్రమే ఉన్నాయి, గుంతలు అన్నీ. అంత రోడ్డు ఎటు చూసినా గుంతలు. ఇలా అక్కడక్కడ బాగుంది. ఆ గుంతలు ఉన్న సైడ్ ఏమో వీళ్ళు వెహికల్స్ మన మీదకి తీసుకొచ్చేస్తున్నారు, అదే కొద్దిగా ఇబ్బంది. ఏమో పంచర్ అయినట్లుంది, రోడ్డు మీదనే ఆపేసినారు వెహికల్. చూడండి ఎన్ని గుంతలు ఉన్నాయి అసలు, రోడ్డు ఏం బాగాలేదు. ఓ స్పీడ్ బ్రేకర్. రోడ్డు బాగుంటుందేమో అనుకున్నా, దారుణంగా ఉంది. ఇది ఏ ఊరు, బోర్డు కూడా ఏం లేదు. సీతారామాపురం. చాలా రోజులైంది నేను ఇక్కడ రాక. రోడ్డు ఇంత దారుణంగా ఉంటుందని అనుకోలే, ఎక్కడ చూడు గుంతలే. మనం బేతంచెర్ల దగ్గర దగ్గరకి అయితే వచ్చేసినాము. అసలు గుంత ఎక్కడుంది, స్పీడ్ బ్రేకర్లు ఎక్కడ ఉన్నాయి అనేది కూడా తెలియట్లేదు బొత్తిగా. అట్లున్నాయి రోడ్లు. స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయన్న బోర్డులు కూడా కనపడతలేవు సరిగ్గా. ఫ్రెండ్స్ మనం బేతంచెర్లకి అయితే ఎంటర్ అయిపోయినాము. ఇటు నుంచి ముందుకు వెళ్ళిన తర్వాత మనకి టర్నింగ్ ఉంటుంది, అక్కడ నుంచి మనం శ్రీ మద్దిలేటి స్వామికి అయితే వెళ్ళిపోవచ్చు. కాకపోతే కొద్దిగా ట్రాఫిక్ అది ఉంది. ఇదన్నమాట బేతంచెర్ల బస్ స్టాండ్. రోడ్డు ఇక్కడ కూడా దారుణంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇందాక రోడ్డు బాగాలేదు, తార్ రోడ్డు. ఇప్పుడు ఇక్కడ రోడ్డే లేదు అసలు. పర్లేదు బాగానే ఉందిలే, కానీ గుంతలు స్పీడ్ వెళ్ళిపోలేం. ఇప్పటికే లేట్ అయ్యింది. మేము పొద్దున్నే బయలుదేరాలనుకున్నాం కానీ టైం సరిపోలే. మినీ ఘాట్ రోడ్, రోడ్డు ముందుకు వచ్చే కొద్దీ చిన్నగా అయిపోయింది రోడ్డు. ఈరోజు శనివారం కదా మెయిన్, అందుకు మద్దిలేటి స్వామికి భక్తులు చాలా ఎక్కువైనారు. ఫస్ట్ టైం నేను ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు పిలుచుకుపోయినారంట నన్ను. రోడ్డు ఇక్కడ నుంచి బాగున్నట్లుంది, డబుల్ రోడ్ వేసినారు. ఇంకా నాన్ స్టాప్ కొట్టేద్దాం. వాళ్ళు ముందే వెళ్ళిపోయినారు, వాళ్ళని కలుసుకోవాలి.
రోడ్డు ఇదంతానే బాగుందో లేకపోతే ముందు కూడా అట్లే ఉందో తెలీదు. పర్లేదు, బాగానే ఉంది. రైల్వే ట్రాక్ ఇది ఏ ఊరో అర్థం కాలేదు, బోర్డు కనపడలే. మద్దిలేటి స్వామికి ఇక్కడే కదా. ట్రాఫిక్ మాత్రం విపరీతంగా ఉంది ఇక్కడ. మద్దిలేటి స్వామికి శనివారం మెయిన్ కాబట్టి జనాలు చాలా ఎక్కువ ఉన్నారు. సింగిల్ రూట్ అయినా రోడ్ అయితే బాగుంది. ఈ మాత్రం వెహికల్స్ తిరుగుతుంటే రోడ్డు బాగాలేకపోతే చాలా ఇబ్బంది ఉంటుంది. ఓకే, ఇక్కడ ఉమామహేశ్వర స్వామి దేవస్థానం. ఓకే, యాగంటికి ఇదే రూట్ అనుకుంటా. యాగంటి ఇక్కడ నుంచి దగ్గర ఎంత ఒక ఎనిమిది తొమ్మిది కిలోమీటర్లు ఉంటుందేమో. దగ్గరకైతే వచ్చేసినాము. నాకు గోపురం కనిపిస్తుంది, శ్రీ maddileti lakshminarasimha swamy. చూస్తున్నారు కదా, ట్యాంకీ పక్కన ట్యాంక్, దాదాపు ట్యాంకీ ఎత్తుంది గోపురం. టోల్ కట్టించుకుంటున్నట్టున్నారు, ఎంతో చూడాలి. టోల్ టోల్ ఎంతనా? పదా? ఓకే, టోల్ అయితే కట్టాలి, టెన్ రూపీస్. బైక్లో అయిపోయింది.
లారీలతో వచ్చినారు జనాలు. ఇక్కడ పార్కింగ్ ఏరియానేమో. స్ట్రైట్ అయితే గుడి. మొత్తం కొండల మధ్యలో ఉంది. ఈ కొండలు దాటి అవతలకి వెళ్తే Yaganti. Okay friends, bike parking చేయడానికి అయితే వెళ్తున్నాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే బైక్ పార్క్ చేసి మెట్ల దారి గుండా కిందికి అయితే వచ్చేసాం. మనకి మెట్లు దిగ దిగగానే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, పక్కనే అమ్మవారి టెంపుల్ కనిపిస్తుంది. మనకి పైన కొండ మీద చూసినట్లయితే ఒక చిన్నపాటి గుడి ఉంటుంది. అక్కడ దీపం అయితే వెలిగిస్తారు. ఆ దీపం చుట్టూ ప్రదక్షిణలు అయితే భక్తులు చేస్తారు. అక్కడ నుంచి వ్యూ బాగుంటుంది.